రైతుల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని భూపాలపల్లి MLA Gandra Satyanarayana Rao అన్నారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో అన్నదాతల పంట పొలాల వరకు 52 కోట్ల రూపాయలతో రోడ్డు నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. గతంలో రైతులు పొలాల దాకా వెళ్లేందుకు ఎడ్ల బండ్లు ఉపయోగించేవారని చెప్పారు. ఇప్పుడు రోడ్డు వేయడం ద్వారా వారికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. వాహనాల ద్వారా పంట పొలాలకు చేరుకోవచ్చని వెల్లడించారు.
గత 3 రోజుల నుంచి పొలాలకు పోయే దారులు కానీ, అదేవిధంగా ఒక ఊరు నుంచి ఒక ఊరుకు లింక్ రోడ్లు కానీ 52 కోట్ల 50 లక్షల రూపాయలతో ఆయకట్ రోడ్లను శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఎందుకంటే పొలాలకు పోయేటువంటి రైతులు ముల్లెలు మూటలు ఎత్తుకొని దారి సరిగలేక ఎడ్లు దిగబడి, బండ్లు దిగబడి, ట్రాక్టర్లు పోక అనేక అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి గత 50-60 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఎవరైనా రోడ్డు ఊళ్ళో రోడ్డు లేదో, లేకపోతే ఊళ్ళో సైడ్ డ్రైన్ లేదో, కల్వర్ట్ లేదో అని ఊళ్ళో వరకు చేయడం, పొలాలకు పోయే దారులను ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో గత పాలకులు లేరు. వాస్తవంగా కొన్ని పొలాలకైతే కిలోమీటర్ 2 కిలోమీటర్లు కూడా పోయే పొలాలకి ముందే ఎడ్ల బండ్ల మీద వేసుకొని కింద పరదేశి ఎరువులను వేసుకొని పరద కప్పుకొని నాటేసుకొని ఎరువులు చల్లే పరిస్థితి ఉంది. దాన్ని నివారించే కొరకు నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారిని కోరడం జరిగింది. మా